ప్రభుత్వ పాఠశాలలలో మౌలిక వసతులపై మంత్రి నారాయణ ప్రత్యేక దృష్టి పెట్టారు. ఆహ్లాదకరమైన వాతావరణంలో విద్యార్థులకు విద్యనందించేలా చర్యలు తీసుకుంటున్నారు. ఇందులో భాగంగా నెల్లూరు సిటీ నియోజకవర్గంలో ఉన్న పలు ప్రభుత్వ పాఠశాలల్లో అభివృద్ధి కార్యక్రమాలకు శ్రీకారం చుట్టారు. జరుగుతున్న అభివృద్ధి పనులను మంత్రి పొంగూరు నారాయణ ఆకస్మిక తనిఖీలు నిర్వహిస్తున్నారు. ఎనిమిదవ డివిజన్లోని స్టోన్ హౌస్పేటలో ఉన్న ఆర్ఎస్ఆర్ స్కూల్తో పాటు పద్నాలుగవ డివిజన్లోని మల్లెల సంజీవయ్య స్కూల్ ఆధునీకరణ పనులపై ఆరా తీశారు. పనులు జరుగుతున్న చోటుకు వెళ్లి పరిశీలించారు. అత్యున్నత ప్రమాణాలతో పాఠశాలల ఆధునీకరణకు పనులు చేపట్టాలని అధికారులను ఆదేశించారు. we are municipal high school కంటే మెరుగ్గా మౌలిక వసతులు ఉండాలన్నారు. నాణ్యతా ప్రమాణాలలో ఎక్కడా రాజీ పడొద్దని అధికారులను ఆదేశించారు. తాను తరచుగా ఆకస్మిక తనిఖీలు చేస్తుంటానని, పనులలో జాప్యం, నిర్లక్ష్యం వహిస్తే కఠిన నిర్ణయాలు తప్పవని హెచ్చరించారు. ఈ కార్యక్రమంలో కమిషనర్ నందన్, నారాయణ విద్యాసంస్థల జీఎం వేమిరెడ్డి విజయభాస్కర్ రెడ్డి, మాజీ జడ్పీటీసీ విజేతారెడ్డి, పద్నాలుగవ division corporator Kattam Pratap Kumar Reddy, division అధ్యక్షులు పసుపులేటి మల్లి, టీడీపీ ముఖ్య నేతలు, నాయకులు తదితరులు పాల్గొన్నారు.
అది రిమూవ్ చేసి ఏమన్నా కాబట్టి నాకు విఆర్ఎస్ స్కూల్ కంటే బాగా రావాలి. నెక్స్ట్ టైం ఇస్తున్నారు, అప్పుడు క్యాన్సిల్ చేస్తున్నారు. Okay, thank you. V R S దానికంటే హై స్టాండర్డ్లో రావాలి.
ప్రతి డాక్టర్ కల వెనక ఉన్న ధైర్యం, ప్రతి సాధకుణ్ణి నడిపించిన సంకల్పం నెల్లూరు నారాయణ. నీట్ రెండు వేల ఇరవై ఐదు ఫలితాల్లో ఆల్ కేటగిరీలో పదమూడు, పదిహేడు, ముప్పై ఎనిమిది వంటి వందలోపు ర్యాంకులతో పాటు ఓపెన్ కేటగిరీలో నూట అరవై ఒకటి, రెండు వందల యాభై మూడు, మూడు వందల ఇరవై మూడు, ఐదు వందల పదిహేను, ఐదు వందల నలభై ఆరు, ఐదు వందల అరవై మూడు, ఎనిమిది వందల నాలుగు, తొమ్మిది వందల యాభై ఐదు, తొమ్మిది వందల అరవై రెండు వంటి వెయ్యిలోపు ర్యాంకులతో Nellore Narayana super sensational victory. ఒక్క ఈ సంవత్సరమే మూడు వందల ఎనభై ఆరుకు పైగా సీటు సాధించగలిగిన ర్యాంకులను ఆవిష్కరించిన నెల్లూరు నారాయణ ఇప్పటి వరకు రెండు తెలుగు రాష్ట్రాల్లోనే అత్యధికంగా రెండు వేల తొమ్మిది వందలకు పైగా మెడికల్ సీట్లు సాధింపజేసి నీట్ ర్యాంకుల లీడర్గా నిలిచిన నెల్లూరు నారాయణ. అప్పుడైనా, ఇప్పుడైనా, ఎప్పుడైనా నీటులో నెల్లూరు నారాయణ తరువాతే ఎవరైనా. నీట్ లాంగ్ టర్మ్ అడ్మిషన్లకై సంప్రదించండి నారాయణ మెడికల్ అకాడమీ, నెల్లూరు.